మీ ఫస్ట్ ప్రశ్న,
అసలు బైబిల్ అంటే ఏంటండి? బైబిల్ ఎక్కడి నుంచి వచ్చింది? అందులో ఉన్న ఉన్నాయి వాస్తవాల అబద్ధాల అది తెలుసుకోవాలి.
మన భారతదేశ సంస్కృతి ఏంటంటే పెళ్ళైన తర్వాత భర్తతోనే గర్భం చేయించుకోవాలి కదా.
అవును.
కానీ మేరీ, ఈ యేసు ప్రభు తల్లి మేరీ ఏం చేసిందంటే భర్త యోసేపుని పెట్టుకొని ఎవరితోనో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది. అంటే మీరు చాలా మందిని ఇన్స్పైర్ చేయగల సమర్థత ఉంది. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ నలుగురు పిల్లలు కాపాడినట్టు ఇంకా చుట్టుపక్కల హిందువులు ఎంతో మందిని కాపాడాలి. కాబట్టి అమ్మా, బైబిల్లో యేసు దేవుడు కాదు, బైబిల్ మొత్తం బూతు పుస్తకమే. మీకు బైబిల్లో ఉన్నటువంటి బూతుల గురించి ఇప్పుడు చర్చిలో కానుకలు ఇవ్వడం మానేస్తే, దశం భాగాలు ఇవ్వడం మానేస్తే హిందువులుగా మారింది ఫస్ట్ పాస్టర్లే.
అవును,
అంటే ఈ ఈ పాస్టర్ల వ్యవస్థ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అంటే ఫస్ట్ మంచిగా ఇట్లా తల దూకొని ఇట్లా బెల్ట్ పెట్టుకుని పాస్టర్ అయిపోయాను అంటే ఎవడు పడితే పాస్టర్ అయిపోవచ్చు.
అయిపోతారు.
అంటే ఈ
రీసెంట్గా ఒక పాస్టర్ చెప్పారండి, ఆ నేను ఎవరికి అది చనిపోయిన ఆయనే, ఒక గొర్రెని వారం వారం ఒక మటన్ కొట్లో కోస్తారు, మరి అది కసాయోడు కోస్తున్నాడు, మిమ్మల్ని పాస్టర్లే గొర్రెలు అంటున్నారు, మీరందరూ గొర్రెలు అని అంటున్నారు.
పాస్టర్ అనట్లేదు, బైబిల్ అంటుంది.
బైబిల్ సరే బైబిల్ అంటుంది అంటే అది కసాయి బుక్కే కదా, మిమ్మల్ని అన్న పాస్టర్ కూడా కసాయి వాడే కదా, అందుకే కదా మిమ్మల్ని గొర్రెలు అంటున్నారు. అంటే ఎప్పటికప్పుడు మిమ్మల్ని కూడా ఫసక్ వేస్తారనమాట, అంతే కదా.
ఆల్రెడీ చేస్తున్నారు కదా, ఆల్రెడీ జరుగుతున్నాయి కదా. ఇందులో డిబేట్ చేయమని
ఇదంతా ఎందుకండి, మా రామాయణం నేను నా ముందు పెట్టుకుంటాను, వాళ్ళ బైబిల్ పెట్టుకోమానండి.
మేడం, అంత అంత దైవ గ్రంథం ఉంది, భూత పుస్తకం వద్దు. అది
నిజం చెప్పాలంటే అది నిజమే, అది నిజమే.
కాదు, రాముడు సుప్రీం, ఈయన ఎవరు అసలు, ఇదేంటిది ఇది వద్దు.
ఎవరు అసలు ఎవరు?
Welcome to Telugu ex Christian YouTube channel. So ఈరోజు మనతో పాటు ఉన్న ఉన్నటువంటి గెస్ట్ మనందరికీ తెలుసు, వెన్నెల గారు. మేడం నమస్కారం, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు అలా అంటుంటే నాకు గూస్ బంప్స్ వస్తున్నాయి, జై శ్రీరామ్ అని. సో నేమ్లో ఉన్న పవర్ అట్లాంటిది కదా.
అందులో ఉన్న నేమ్లో ఉన్న పవర్ అలాంటిదండి, పవర్ అట్లాంటిది.
ఓకే, మీ ఫస్ట్ ప్రశ్న,
అసలు బైబిల్ అంటే ఏంటండి? బైబిల్ ఎక్కడి నుంచి వచ్చింది? అందులో ఉన్న ఉన్నాయి వాస్తవాల అబద్ధాల అది తెలుసుకోవాలి.
ఫస్ట్ పాయింట్ వచ్చేసి బైబిల్ అనేది అనేక రకాల పుస్తకాల సముదాయం, అంటే it's collection of book. అంటే ఇది ఎవరో ఒక రాసింది కాదు, ఎవరు రాశారో కరెక్ట్గా ఎక్కడి నుంచి వచ్చింది అనేది చారిత్రకంగా ఆధారాలు అయితే లేవు, రకరకాలుగా ఉన్నాయి. ఫస్ట్ అందులో రెండు భాగాలకు ఉంటుంది, ఒకటి పాత నిబంధన గ్రంథన, ఇంకోటి కొత్త నిబంధన గ్రంథన. పాత నిబంధన గ్రంథన అంటే ఏంటంటే యేసుక్రీస్తు పుట్టక ముందు రాయబడింది. కొత్త నిబంధన గ్రంథన ఏంటంటే యేసు పుట్టిన తర్వాత రాయబడింది. ఇది ప్రపంచంలోనే ఒక పెద్ద కన్ఫ్యూజన్ బుక్. ఇది ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఎలా ఏ విధంగా ఏ పాస్టర్కి అర్థమైందో తెలియదు.
ఒకడు ఒక అంటే మీకు చెప్పాలంటే ఇప్పుడు ఈ బైబిల్ని బేస్ చేసుకొని ఒకడేమో విగ్రహారాధన చేయొచ్చు అని చెప్పేసి క్యాథలిక్ వాళ్ళు విగ్రహారాధన చేస్తారు, లేదు విగ్రహారాధన చేయొద్దు అని చెప్పేసి ఇంకొక వచనం చెప్పేసి ప్రొటెస్టెంట్ వాళ్ళు విగ్రహారాధన చేయరు. అంటే ఈ ఒక్క బైబిల్ మీద ప్రపంచవ్యాప్తంగా ముప్పై ఐదు వేల డినామినేషన్లు ఉన్నాయి. ఏ రెండు డినామినేషన్లకు పడవు, ఏ ఇద్దరి పాస్టర్లకు పడదు, ఏ రెండు చర్చిలకు పడదు. Because Bible అనేది అలా ఉంటుంది. అంటే మీకు డౌట్ రావచ్చు, అంటే బైబిల్ ఏది నిజమని, రెండు అలాగే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఈ బాటిల్లో నీళ్ళు తాగమని బైబిల్ చెప్తుంది ఒక చోట, లేదు తాగద్దని చెప్పి చెప్తుంది. అంటే రెండు ఉంటుంది.
రెండు ఉంటుంది.
తల్లిదండ్రులు ద్వేషించండి అని ఉంటుంది, తల్లిదండ్రులు సన్మానింపమని ఉంటుంది. అంటే అలాగా ఇప్పుడు కొంతమంది మీరు చూస్తూ ఉంటే పాస్టర్లు ప్రసాదాలు తిని చూపిస్తున్నారు తినొచ్చు అని, ఇంకొకటేమో ప్రసాదాలు తినకూడదు అంటాడు.
ఓకే. అవును.
వాడు ఒక రిఫరెన్స్ చూపిస్తాడు, వీడు ఒక రిఫరెన్స్ చూపిస్తాడు. వాడు చెప్పింది కరెక్టే, వీడు చెప్పింది కరెక్టే, వాడు చెప్పింది రాంగే, వీడు చెప్పింది రాంగే. అంటే బైబిల్ అలాగ ఉంటుంది. ప్రొటెస్టెంట్స్లు, క్యాథలిక్స్, బాప్టిస్టులు, ఫిలిప్పీన్స్, లూథరన్స్, క్యాథలిక్స్ అని చెప్పేసి ఓల్డ్ పెంతకోస్ట్ అని చెప్పేసి మొత్తము ఇవన్నీ మన ఇండియాలో అక్కడక్కడ ఉంటే మొత్తం ముప్పై ఐదు వేల డినామినేషన్స్ ఉన్నాయన్నమాట. ఇవి అది ఏంటంటే ఇది ఏ ఇద్దరి పాస్టర్లకి కూడా బైబిల్ మీద ఒకే అభిప్రాయం ఉండదు. ఒకడేమో యేసు ప్రభు దేవుడు అని చెప్పి కొలిచి ఒక బ్యాచ్ ఉంటుంది, లేదు మేరీ మాతను పూజించే బ్యాచ్ ఒకటి ఉంటుంది, లేదు యెహోవాను పూజించే బ్యాచ్ ఒకటి ఉంటుంది, లేదు పరిశుద్ధాత్మను పూజించే ఒక బ్యాచ్ ఉంటుంది. అంటే ఇప్పుడు పాత నిబంధన గ్రంథంలో యెహోవా అనే ఒక క్యారెక్టర్ ఉంటుంది, ఆయన ఒక దేవుడు, ఆయన దేవుడు అని చెప్పేసి ఆయన చెప్పుకుంటాడు. కానీ కొత్త నిబంధన గ్రంథంలో యేసు దేవుడు కాదు, ఆయన చెప్పుకోలేదు. కానీ వీళ్ళు యేసు దేవుని చేసేసారు అనమాట. ఇలాగ రకరకాలుగా ఉంటుంది. సో ఇది ఎవరు రాశారు ఏంటనేది కలిపిన తర్వాత చాలాసార్లు ఇది మార్చేశారని మళ్ళీ కలిపారని రకరకాలు జరిగినాయి. ఈ ఒక్క బైబిల్ మీద ప్రపంచవ్యాప్తంగా లక్షల కోట్లాది మంది నరికి చంపుకున్నారు. యేసు దేవుడు అని ఒక బ్యాచ్, కాదు కాదు యేసు దేవుడు కాదు అని చెప్పి ఒక బ్యాచ్, ఇలా కొట్టుకొని చచ్చిపోయారు. కొన్ని లక్షలాది మంది సైంటిస్టులను కూడా ఊచకథ కోపించారు. బైబిల్ ప్రకారంగా భూమి బల్లపరుపుగా ఉందని చెప్పి ఇప్పటికీ రాయబడి ఉంటుంది. లేదు బైబిల్ కాదు భూమి గుండ్రంగా ఉందని చెప్పి ఒక సైంటిస్ట్ చెప్తే బైబిల్కి వ్యతిరేకంగా చెప్పామని చెప్పి చంపేసినటువంటి ఉన్నాయి చరిత్రలో. ఇప్పుడు మీరు ఒక డౌట్ వస్తుంది, ఇప్పుడు చాలామంది మన మన ఇండియాలో హిందూ దేవుళ్ళను విగ్రహాలని పగలగొట్టి, మీరు వరంగల్ ఫోర్ట్ చూసారో లేదో, చాలా చోట్ల హిందూ దేవుళ్ళను కూల్చేస్తున్నారు, హిందూ హిందూ దేవుళ్ళు ప పడగొట్టేస్తున్నారు.
అవును.
పడగొట్టేసి అంటే వాళ్ళు ఇక్కడ మన సంపదను దోచుకోవాలని అనుకున్నవాడు సంపదను మాత్రమే దోచుకుని వెళ్ళిపోవాలి. మన బానిసలుగా చేయాలని అనుకున్నాం, మనం బానిసలు చేసి మనం చంపాలని. కానీ వాళ్ళ ఇంటెన్సిటీ ఏముంది, దేవుళ్ళను వాళ్ళ దేవుళ్ళను పెట్టాలి, మన హిందూ దేవుళ్ళను కూల్చేసేయాలని చెప్పేసి అలాంటి ఐడియాలజీ వాళ్ళకి అలా ఎక్కడి నుంచి పుట్టిందంటే ఈ గ్రంథం.
ఈ గ్రంథం వల్లే.
ఆ గ్రంథంలో అలా రాయబడింది. ఇది ద్వితీయోపదేశకాండంలో పదమూడో అధ్యాయంలో ఉంటుందన్నమాట. వాళ్ళ దేవతా స్తంభాలు ధ్వంసం చేయండి, కూల్చండి, ఆక్రమించండి అని. కానీ ఇప్పుడున్న క్రిస్టియన్స్ ఎందుకు చేయట్లేదంటే వాళ్ళ మెజారిటీ తక్కువ ఉంది. ఫర్ సపోజ్ బంగ్లాదేశ్ పరిస్థితి ఏమైంది, వాళ్ళ మెజారిటీ పెరిగేంత వరకు ఉండి మెజారిటీ పెరిగిన తర్వాత హిందువులు ఊచకోత కోసారు. అలా గ్రంథం అలా నేర్పిస్తుంది.
పాకిస్తాన్ కూడా అలాగే ఉంది. అట్లాగా ఈ మిల్లు మెజారిటీ పెరిగేంత వరకు ప్రేమ మతము, శాంతి మతం అని చెప్పి దయ్యాలు వెళ్ళగొడతాము, రోగులను స్వస్థత చేస్తాము, ఎగ్జామ్స్ మంచి మార్కులు వస్తుందని చెప్పి చిన్న చిన్న పిల్లల్ని, యూత్ను టార్గెట్ చేయడం కోసం వీళ్ళకి విదేశాల నుంచి కోట్ల రూపాయలు ఫండ్స్ వస్తాయి.
అవును.
ఫర్ సపోజ్ మీరు కొన్ని గ్రామాలకు వెళ్ళారనుకోండి, ఇల్లులన్నీ కూడా పెంకుటిల్లు మీద పూరి గుడిసెలు ఉంటాయి, కానీ చర్చి మాత్రం ప్యాలెస్ లాగా ఉంటుంది.
అవును. హ్మ్.
ఆ డబ్బులు వాడికి ఎక్కడి నుంచి వస్తాయి?
అవును.
పాస్టర్ జోబు నుంచి తీయడు. ఇక్కడ ఉన్న వాళ్ళు మతం మార్చనీకి విదేశాల నుంచి కోట్లు కుమ్మరిస్తారు. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా one fifty six Christian countries ఉన్నాయి, ఫిఫ్టీ టూ ముస్లిమ్స్ కంట్రీస్ ఉన్నాయి. ఏకైక హిందూ దేశం మన భారతదేశమే. ఈ దేశంలో మా మతం లేదు, మా మతాన్ని ఇక్కడ స్థాపించుకోవాలి, మా దేవుని ఇక్కడ విస్తరింపజేయాలని ఒక కుట్ర నడుస్తుంది. కానీ ఈ గడ్డ అనేది శ్రీ మహావిష్ణువు తీసుకున్న దశ అవతారాలు, అన్ని అవతారాలు కూడా ఈ గడ్డ మీద వచ్చింది, ఈ నేల మీద వచ్చింది.
హ్మ్.
ఈ నేల వాళ్ళ స్వాధీనం కాలేకపోతుంది. ఎందుకంటే ఆయా సమయంలో, ఆయా సందర్భంలో ఛత్రపతి శివాజీ, శంభు మహారాజు, భగత్ సింగ్, అనేక రకాలుగా సైరన్ వీళ్ళందరూ కూడా మన ధర్మాన్ని కాపాడుకుంటూ, ఈ దేశ సంస్కృతిని కాపాడుకుంటూ ఆయా సమయంలో వచ్చారు. కానీ ఇప్పుడు ఇప్పుడు కూడా వీళ్ళు ఇంకా ప్రయత్నాలు ఎప్పుడు జరుగుతాయి, ఇప్పుడు జరుగుతాయి, ఎప్పుడు జరుగుతూనే ఉంటాయి. వాళ్ళ వాళ్ళ మెయిన్ ఇంటెన్సిటీ ఏంటంటే మన భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సంస్కృతి కల్చర్ను నాశనం చెయ్యాలి. నాశనం చెయ్యాలంటే వాళ్ళకి ఈ పుస్తకంలో ఉన్నటువంటి కొన్ని రిఫరెన్స్ చూపించి, మీరు విగ్రహాలు కల్పించిన పలహారాలు మనం తీసుకోకూడదని బైబిల్లో ఉంది, మీరు బైబిల్ పాటించండి, మీకు పరలోకం వస్తుంది. కాబట్టి మీరు బొట్టు తీపేయడము, ఇంటి ముందు ముగ్గు, హిందూ దేవుళ్ళ పటాలు తీసి బయట పెట్టించడం, ఇవన్నీ కూడా వాళ్ళ ప్రేరణ వస్తుంది.
అవును. హ్మ్.
ఇది బైబిల్ అన్నమాట. అంటే మీకు కొంచెం టూకీగా అర్థమయ్యేలాగా కొంతవరకు చెప్పాను. ఇది బైబిల్.
హ్మ్.
సో ఇందులో మీ క్యారెక్టర్ ఏంటంటే మీరు జీసస్ గురించి అడుగుతున్నారు. యేసుక్రీస్తు కొంచెం బెటర్ క్యారెక్టర్. అంటే ఎందుకు అలా అంటున్నానంటే బైబిల్లో యేసు అపరిచితుడు సినిమాలో మూడు క్యారెక్టర్స్ ఉంటాయి కదా, రాము, రేము, అపరిచితుడు అంటే బైబిల్లో కూడా అట్లనే క్యారెక్టర్ ఉంటుంది.
ఓకే. హ్మ్.
వీళ్ళు పాస్టర్లు ఏం చెప్తుంటారు, సృష్టికర్త, సూపర్ మ్యాన్, హ్యూమన్, శక్తివంతుడు అంటాడు. కానీ బైబిల్లో అనగా అంత సీన్ లేదు.
హ్మ్.
ఆయన ఎప్పుడు ఎప్పుడు ఇప్పుడు వేసవిలో మనకు మామిడి పండ్లు కాస్తాయి, శీతాకాలంలో మామిడి పండ్లు కాలేదని చెప్పేసి మనం చెట్టును నరికేస్తామా?
ఎందుకు నరుకుతాము? అది తప్పు కదా!
అది సీజన్ కాదు కదా.
సీజన్ కాదు.
అంటే తెలివినోడు చేస్తాడు.
హ్మ్.
కానీ ఇందులో దేవుడు అని చెప్పుకుంటున్న యేసు అది అంజూరపు వృక్షము పండ్లు కాయలేదని చెప్పేసి ఆ వృక్షాన్ని క్షపిస్తాడు. బాబు అది సీజన్ కాదు, ఆ సీజన్ కాని సమయంలో ఈ పండ్లు ఎలా అంటే ఏ సీజన్లో ఏ పండ్లు పూస్తాయో కూడా తెలియదు.
హ్మ్. హ్మ్.
ఆయనకు మతి స్థిమితం లేని వ్యక్తి అని చెప్పేసి వాళ్ళ పిచ్చోడు అని చెప్పేసి వాళ్ళ అమ్మ వాళ్ళు అన్నారు. అది మార్కులో ఉంటుంది.
హ్మ్.
ఇంకో కొన్నిసార్లు శాంతి అవి ఇవి అంటూ మళ్ళీ ఇంకొక చోట నన్ను నమ్మకపోతే వాళ్ళని తిరగటి పెద్ద బండరాయేసి సముద్రంలో పడేయండి అంటారు. ఇంకొక విషయం చెప్పాలంటే ఈ యేసు ప్రభు కూడా వ్యభిచార వంశంలోనే పుట్టాడు.
హ్మ్. హ్మ్.
మీ వల్ల మేము మీ వ్యభిచార వంశంలో పుట్టిన వల్ల కాదని చెప్పేసి అంటుంటాడు.
హ్మ్.
బైబిల్లో ఉన్న వాటికి యోహాను సువార్తలు ఉంది. ఇప్పుడు మన భారతదేశ సంస్కృతి ఏంటంటే పెళ్ళైన తర్వాత భర్తతోనే గర్భం చేయించుకోవాలి కదా.
అవును.
కానీ మేరీ, ఈ యేసు ప్రభు తల్లి మేరీ ఏం చేసిందంటే భర్త యోసేపుని పెట్టుకొని ఎవరితోనో పరిశుద్ధాత్మతో కడుపు చేయించుకుంది. కడుపు చేయించుకున్న తర్వాత వాళ్ళ భర్తకు అనుమానం వచ్చి వదిలేయాలనుకుంటాడు. అప్పుడు వదిలేయాలనుకుంటే అప్పుడు పరిశుద్ధాత్మ ప్రత్యక్షమే లేదు, నేను దేవుడి వల్ల గర్భమైంది, మీ భార్యను అనుమానంతో వదిలేయద్దని చెప్పి చెప్తాడనమాట. ఆ చెప్పిన తర్వాత ఆయన ఉన్నాడో లేదో కానీ తర్వాత యేసు తండ్రి క్యారెక్టర్ మిస్సింగ్, తండ్రి క్యారెక్టర్ అంటే వదిలేసిండా చచ్చిపోయిండా, చచ్చిపోతే యేసు తండ్రి చచ్చిపోయాడని పెద్ద విషయం చెప్పాలి కదా, లేదు.
చెప్పాలి కదా.
తర్వాత ఈయన ఇరవై సంవత్సరాలు పుట్టిండు, చచ్చే ముందు ఒక రెండు మూడు సంవత్సరాల ముందే కనిపిస్తాడు. ఇరవై సంవత్సరాలు బైబిల్లో కనపడదు, మిస్సింగ్, ఎక్కడ పోయిండో తెలియదు, ఎక్కడికి వచ్చిందో ఏం చేసిందో తెలియదు, తెలియదు, అసలు బైబిల్లో లేదు లేదు.
అసలు తెలీదు, ఇప్పటి వరకు తెలీదు, లేదు
అంటే ఆయన కార్పెంటర్ పని చేశాడు అంతే. తర్వాత అక్కడ బాప్తిసం ఇస్తారు అనమాట నీళ్ళల్లో. ఆ యోహాను బాప్తిసం ఇస్తే దగ్గర అప్పుడు కనిపించేసి బాప్తిసం తీసుకుని అక్కడి నుంచి మళ్ళీ కథ స్టార్ట్ అవుతుంది. సో ఈయన అంటే మంచి చేసిన అంటే కొన్ని చోట్ల అంటే కళ్ళు లేని వాళ్ళకి కళ్ళు తెప్పించినట్టు, కొన్ని చోట్ల స్వస్థతలుగా అక్కడక్కడ కొంచెం కొంచెం కనిపిస్తూ ఉంటుంటుంది. తర్వాత వ్యభిచారం అంటే రాళ్లతో చావుకొట్టినట్టు ఈ పాత నిబంధన గ్రంథాన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలు ఏవైతే ఉన్నాయో అవి ఈయన కొట్టివేయడానికి కొంచెం ప్రయత్నం చేశాడు. కొంచెం చేసి ఇంకొక సింపుల్గా చెప్పాలంటే మేడం, ఇప్పుడు మన భారతదేశానికి మొన్న బ్రిటిషర్లు పరిపాలించారు కదా, అట్లాగే ఇజ్రాయేల్ దేశంలో అక్కడ యూ అక్కడ యూదా ఉన్న వాళ్ళని వాళ్ళు రోమన్లు పరిపాలించేవాళ్ళు. నేను రోమన్ సైన్యం నుంచి విడిపించడానికి వచ్చాను అని యేసు చెప్తాడు. కానీ ఎవరిని రక్షించాడు, ఎవరిని విడిపించలేడు. ఈయన వల్ల ఆ దేశానికి స్వతంత్రం కూడా రాలేదు. ఈయనని ఈయనే కాపాడుకోలేక వాళ్ళ చేతిలో బందీ అయి సిలువ అయ్యి చనిపోయాడు
చనిపోయారు. దాన్ని కూడా ఒక గ్రేట్నెస్ గా చెప్పుకుంటున్నారు.
చెప్పుకుంటున్నారు. సరే, అది వ్యక్తి మనం సానుభూతి చూపించవచ్చు, జాలిపడవచ్చు. అంతకంటే గొప్పగా శంభు మహారాజు లేదా, లేదా అక్కడెక్కడ కాదు దమ్ముంటే గుంటల మీద కాల్చడం అని చెప్పేసిన వీళ్ళు గొప్ప వాళ్ళు
నార్మల్ పర్సన్సే ఉన్నారు కదా, చాలా మంది ఉన్నారు అలా చేసిన వాళ్ళు.
చాలా మంది ఉన్నారు. ఇది ఈయన క్యారెక్టర్. కానీ ఈయన దేవుడు కాదు. ఒకవేళ యేసుక్రీస్తు దేవుడు అని అంటే అందరికన్నా ఫస్ట్ బాధపడేది యేసుక్రీస్తే. ఈ విషయం మీద నేను చాలా మంది పాస్టర్లతో ముఖాముఖి డిబేట్ చేశాను. మీకు ఇంకా మన ex christian బుక్లెట్ ఏది, ex christian బుక్లెట్ ఉందా
అసలు నిజం చెప్పాలంటే ఆకలితో ఉన్న లేదా సమస్యలో ఉన్న వాళ్ళకి పది మందికి సహాయం చేసిన ప్రతి వాడు దేవుడేనండి.
అక్కడికి ఉందా? అదే అలా ఒప్పుకోరు.
ఈ విషయం ప్రకారం చూసుకుంటే అది ఒప్పుకోరు.
ఇందులో ఇందులో మీరు ఒకసారి కొంచెం సమయం వెచ్చించి మీరు మిమ్మల్ని ఎందుకు చూడమంటున్నానంటే మీరు చాలా మందిని ఇన్స్పైర్ చేయగల సమర్థత ఉంది. మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ నలుగురు పిల్లలు కాపాడినట్టు ఇంకా చుట్టుపక్కల హిందువులు ఎంతోమందిని కాపాడాలి. కాబట్టి అమ్మా, బైబిల్లో యేసు దేవుడు కాదు, బైబిల్ మొత్తం బూత్ పుస్తకమే. మీకు బైబిల్లో ఉన్నటువంటి బూతుల గురించి రిఫరెన్స్ చెప్పండి ప్రవీణ్ గారు అని చెప్పి మీరు నన్ను అడిగారు. ఇక్కడ నుంచి ఉన్నాయి ఇవన్నీ, ఇక్కడ నుంచి ఇంతవరకు విత్ రిఫరెన్స్ కూడా ఇచ్చాను.
తర్వాత ఈ యేసు గురించి కొంతవరకు. సో ఇవన్నీ కూడా క్రైస్తవ సిద్ధాంతాలు. ఇవన్నీ ఎవరికి అర్థమవుతాయి అంటే మ్యాక్సిమం క్రిస్టియానిటీ చర్చికి వెళ్తున్న వాళ్ళకి అర్థమవుతుంది. మీకు కూడా అర్థమయ్యే విధంగా ఈ ఇవన్నీ కూడా కొంచెం ఉంటుంది.
ఓకే.
సో ఇది ఒకసారి మీరు చదవండి. చదివిన తర్వాత మీ క్రిస్టియనిటీ ప్రిన్సిపల్స్, పాస్టర్లు చెప్పే అబద్ధాల గురించి మీకు కొంతవరకు ఇందులో అవగాహన ఉంటుంది. సో ఇప్పుడు ఇలా ఉంది. ఇప్పుడు పాస్టర్ల గురించి చెప్తాను. మొన్న ఈ మధ్య కాశ్మీర్లో ఉగ్రవాదులు వచ్చి ఇరవై ఆరు మందిని నలుగురు టెర్రరిస్టులు చంపారు కదా.
అవును.
వంద రెట్లు వాళ్ళు బెటర్ పాస్టర్ల కంటే. నేను ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఒకటి లేదా రెండు బుల్లెట్లు చంపారు. వాళ్ళు ఆడవాళ్ళని టార్గెట్ చేయలేదు.
అవును.
వాళ్ళ మతం కాని వాళ్ళని వాళ్ళు ఏదో చంపేసి వెళ్ళిపోయారు కదా. వాళ్ళు ఒక ఐదు నిమిషాల్లో ఒక బుల్లెట్ చచ్చి, కానీ ఈ భవ్యేశ్వరి అనే పాప ఉంది కదా, నలభై రోజుల పాటు ప్రార్థనతో రోగాలు తగ్గుతాయని చెప్పి నమ్మించి ఉపవాసం అంటే ఆకలితోటి చర్చిలో చంపారు.
ఇది రియాలిటీ, రియాలిటీ ఇది.
నెల్లూరులో జరిగింది, రియాలిటీ ఉంది. తర్వాత నిన్నగాక మొన్న మీరు చెప్పినటువంటి విశాఖ విజయనగరం జ్ఞానపురంలో నోట్లు గుడ్డ కుక్కి పదకొండు సంవత్సరాలు పూర్ణిమ అనే పాప దయ్యం పట్టింది, దయ్యం వదలకొడతా అని చెప్పి ఊపిరి ఆడనివ్వకుండా పది ఇరవై నిమిషాల పాటు చర్చిలో విలవిలలాడి చచ్చిపోయింది. ఆ పాప చచ్చిపోయిన బాధలో తల్లి ఆత్మహత్య చేసుకుంది. వాళ్ళ అమ్మమ్మ గ్రాండ్ మదర్ కూడా ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయారు. రెండు తర్వాత బాప్తిసం ఇస్తా అని చెప్తూ ఇక్కడ కృష్ణానదిలో మొన్న ఒక వన్ వీక్ అనుకుంటా ఐదు మంది పిల్లలు, మైనర్ పిల్లలు నీళ్ళల్లో ముంచితే వాళ్ళు ముగ్గురేమో బయటకు వచ్చారు. వాళ్ళు చుట్టుపక్కల కాపాడారు, ఇద్దరు చచ్చిపోయారు.
అవునండి, కొట్టుకెళ్ళిపోయారు, నీటిలో వెళ్ళిపోయి చనిపోయారు.
ఇళ్లలో ఎవరు పసిపిల్లలను, ఆడవాళ్ళను టార్గెట్ చేస్తూ అత్యంత కిరాతకంగా ఆ చచ్చిపోయింది వ్యక్తుల పేర్లు మనకు తెలుసు. ఆ కేసు ఎవరు హ్యాండ్, ఆ పాస్టర్ ఎవరు, ఆ చర్చ్ ఎవరు, వాళ్ళ ఎక్కడి నుంచి వచ్చారు, వాళ్ళకి సంబంధించిన వివరాలు ఇప్పటివరకు బయటికి రాలా.
రావు, బయటికి రావు, ఇవేమి రావు. మొన్నటిదాకా ఎవరెవరో చనిపోతే తాగేసి ఏదో మేము దైవ దైవంతో సమానం, యేసుప్రభుతో సమానం, యేసుప్రభు బిడ్డలు అని చెప్పుకొని తిరిగిన వాళ్ళు తాగేసి రోడ్ల మీద చచ్చిపోతే హల్చల్ చేస్తారు, ఆ కొవ్వొత్తులు వెలిగించుకుని అవి చేశారు. ఇప్పుడు ఆళ్ళ చర్చిలో పాప చనిపోయింది, ఒక్కళ్ళు స్పందించరే.
అవును.
వాళ్ళకే పిల్లలు ఉంటారు కదా. ఇప్పుడు మనకి అనిపించి బాధ చెప్తున్నాము, మరి ఆ పాస్టర్లు ఎవరు స్పందించట్లేదే.
అవును.
అంటే ఒక తాగేసి రోడ్ల మీద అబద్ధాలు చెప్పినోడు చనిపోతే మటుకి బందులు చేస్తారు, ఎక్కడికక్కడ కొవ్వొత్తులు వెలిగించుకొని తిరిగారు, కుటుంబం వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించారు వెళ్ళి. మరి వీళ్ళు ఏమయ్యారు? ఆఖరికి వాళ్ళ అమ్మ వాళ్ళ మా అమ్మ కూడా చనిపోయారు. అది ఇంతవరకు రాలే బయటికి.
రాలేదు.
మేబీ చాలా మందికి తెలియదండి ఇది.
ఇట్లాగా ఇవన్నీ కూడా బయటికి రానటువంటి కేసులు నాకు నాకు డైలీ ఫోన్స్ వస్తుంటాయి. పాస్టర్ అని చెప్పి ట్యాగ్ లైన్ తగిలించుకున్న వాడు ఎవడైతే ఉన్నాడో వాడు పాకిస్తాన్ టెర్రరిస్ట్ బెటర్ వీటితో పోలిస్తే. అడవిలో ఉన్నటువంటి క్రూర మృగాలు, జంతువులు ఏవైతే ఉన్నాయో అవి జస్ట్ ఆకలి కోసం వేటాడుతున్నాయేమో అది పక్కన పెడితే, వీళ్ళు వాళ్ళ కుటుంబాలు ఇప్పుడు ఒకరిని మతం మార్చారనుకోండి, ఆ మతం మార్చి ఆ కుటుంబంలో ఉన్నటువంటి అన్ని బంధుత్వాలు తెంపుకోవాల్సిందే. అన్ని అలాగా మనుషుల్ని మాయ చేసే ఒక ఒక దెబ్బకు చంపరీలు, బతికినంత కాలం చంపుతూనే ఉంటారు.
అవును.
సో అలాంటి కిరాతకంగా ప్రవర్తించే వాళ్ళు పాస్టర్లు.
ఇంకోటి ఏంటంటే ప్రవీణ్ గారు, వీళ్ళు వీక్లీ అందరూ కూడా చర్చికి వెళ్ళాలి.
అవును.
అయితే చర్చికి వెళ్ళకుండా అండ్ పాస్టరే వచ్చి డైలీ ప్రేయర్ చేసి అది ఈ తీసుకుంటారు కదా, మనీ తీసుకుంటారు వాళ్ళు చేసినందుకు. అవి తీసుకోకుండా చేయమంటే చేస్తారా ఈ పాస్టర్లు? ఈ పిచ్చి గొర్రెలు ఉన్నారు కదా, సారీ అంటే అందరూ అంటూ ఏదో అనేస్తున్నాను కానీ మీలాంటి అమాయకులు ఉన్నారు చాలా మంది. దేవుణ్ణి నమ్ముకుంటున్నారు, సరే మీ నమ్మకం మీది. మీరు ఒక్కసారి పాస్టర్ నిలదీయండి, మేము చర్చికి రాము, మీరు మా ఇంటికి వచ్చి మీరు దేవుడు పంపించిన దూత కదా, మీరు దేవుడు బిడ్డ కదా, మీరు వచ్చి చేయండి, కానీ రూపాయి ఇవ్వం, మీకు ఆకలేయకూడదు కదా, మీరు దేవుడు బిడ్డ.
అవును. అంటే ఇప్పుడు చర్చిలో కానుకలు ఇవ్వడం మానేస్తే, దశం భాగాలు ఇవ్వడం మానేస్తే హిందువులుగా మారింది ఫస్ట్ పాస్టర్లే.
అవును.
అంటే ఈ ఈ పాస్టర్ల వ్యవస్థ ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అంటే ఫస్ట్ గతంలో ఒక నలభై ముప్పై సంవత్సరాల క్రితం మనం వెళ్తే ప్రతి మారుమూల గ్రామంలో దొంగ స్వామీజీలు వచ్చేవాళ్ళు. అంటే ఇక్కడ పక్క దోషం ఉంది, ఈ పక్క వాస్తు ప్రకారం ఇక్కడ కోట కట్టకూడదు, మీకు నాగదోషం ఉంది అని చెప్పేసి కాషాయ బట్టలు వేసుకొని వచ్చి చాలా మందిని మోసం చేసేటోళ్ళు.
అవునవును.
ఇప్పుడు నమ్మట్లేదు. ఎందుకు? అది కాలం మారింది, అంతా మారిపోయింది కదా. ఇప్పుడు ఏ సినిమా చూసినా కూడా ఇప్పుడు దొంగ స్వామీల గురించి, దొంగ బాబుల గురించి ఎన్నో సినిమాలు వచ్చినాయి.
చాలా వచ్చినాయి.
ఒక్క సినిమా అన్న ఈ స్వామీజీ మంచివాడు, మంచిగా ప్రవచనాలు చెప్పిన వ్యక్తి అన్నట్టు ఒక్క సినిమా వచ్చిందా? మంచిగా చూపిస్తూ ప్రమోషన్ చేసి ఒక్క సినిమా వచ్చిందా?
లేదు. ఎందుకండి రియల్ గా లైవ్ లో కూడా చాలా మంది ఇప్పుడు ఫ్యాన్ బాబాలని చెప్పి అని హిందువుల్లో కూడా వస్తున్నారు. కానీ మరీ దారుణంగా వాళ్ళల్లో పడిపోయి భర్తను వదిలేసి, పిల్లల్ని వదిలేసి, ఆరోగ్యానికి హాస్పిటల్ తీసుకెళ్లకుండా గుళ్ళకి తీసుకెళ్ళడం చేయట్లేదండి హిందువులు. నమ్ముతారు, ఏదో ఆ ఓకే ఏదో చెప్పాడులే అని చెప్పి అంటారు, వదిలేస్తారు. కానీ మీలో అలా లేదు కదా, క్రిస్టియన్స్ అలా లేదు, పిచ్చి అయిపోయారు అందులో.
అట్లా అట్లాగా అవన్నీ కూడా చాలా మందిని ప్రభావితం చేసి అసలు దొంగ స్వామి దొంగ బాబాలు పల్లెటూరులో కూడా మోటుగా నమ్మట్లేదు. అది ఇప్పుడు బతకాలి, ఎట్ట బతకాలరా, ఇప్పుడు దొంగ స్వామి నమ్మాలి అని చెప్పేసి రూట్ మార్చి కొంచెం ప్యాంటు షర్ట్ వేసుకొని ఇట్లా మంచిగా తల దూకొని ఇట్లా ప్యాంటు బెల్ట్ వేసుకొని ఒక చెత్త పుస్తకం, ఇది ఒక బూతు పుస్తకం ఒక జబలు పెట్టుకొని పాస్టర్ అని చెప్పేసుకొని అంటే తిరుగుతున్నాడు.
నమ్మట్లేదు. అదొక అవతారం ఎత్తుతున్నారు అంతే బతకడానికి
అవతారం అంటే ఆ దొంగ స్వామి దొంగ బాబాలే షిఫ్ట్ అయ్యి రూట్ మార్చారు.
వాళ్ళే. మీరు సరిగ్గా ఎంక్వైరీలు చేసుకుంటే ఇప్పుడు ఏ పాస్టర్లు అయితే మీకు ప్రేయర్ చేస్తున్నారో నెత్తి మీద చేయి పెట్టి, వాళ్ళు నెత్తి మీద చేయి పెడుతున్నారు మీకు అంతే, అది మీకు ప్రేయర్ లాగా అనిపిస్తుంది కానీ వాళ్ళు తొక్కేస్తున్నారు మిమ్మల్ని. ఆ నెత్తి మీద చేయి పెట్టి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని గనక గతం గనక తవ్వుతే వాళ్ళు ఖచ్చితంగా ఏ స్వామీజీలో ఏ గుళ్ళు గుండా కూర్చొని ఏదో తాయిత్తులు కట్టుకుంటారు కదా, వాళ్ళు అయ్యి ఉంటారు.
నేను చెప్పి మీ మీ పాస్టర్ నేను చెప్పింది చెక్ చేసుకోండి. గతంలో వాడైనా జైలుకి వెళ్ళి కేసులు ఉండో లేదా తాగుబోతాడో. ఇప్పుడు ఈ పాస్టర్ అంటే ఇప్పుడు మీరు ఒక విషయం తెలుసా మేడం, ఇప్పుడు పూజారు ఉన్నారు, గుడిలో పూజారు రావాలంటే ఎట్లా అవుతారు? వేద పాఠశాలకు వెళ్ళాలి, ఎన్నో వేద మంత్రాలు, ఉపనిషత్తులు, గాయత్రి మంత్రాలు, విఘ్నేశ్వర మంత్రాలు ఎన్నో బైహార్ట్ చేసి ఎగ్జామ్ ఉంటుంది.
అన్ని చేస్తేనే.
అది కూడా సంవత్సరం తర్వాత ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళ వాళ్ళ మేలుముతే వాళ్ళే సెలెక్ట్ అవుతారు కదా.
అవునవును.
పాస్టర్ ఏం లేదు, ఫుల్గా తాగి రోడ్డు మీద పడుకొని పొద్దున లేచి నాకు యేసు ప్రభు దర్శనమైందని చెప్పేసి ఈ పుస్తకం ఇట్లా పట్టుకొని మంచిగా ఇట్లా తల దూకొని ఇట్లా బెల్ట్ పెట్టుకొని పాస్టర్ అయిపోయాను అంటే ఎవడు పడితే పాస్టర్ అయిపోవచ్చు.
అంతే. అయిపోతారు.
అంటే ఈ
రీసెంట్‌గా ఒక పాస్టర్ చెప్పారండి. ఆహ్, నేను ఎవరికి అది చనిపోయిన ఆయనే. ఏం చెప్పాడంటే, నేను ఇంతకు ముందు ఆహ్, దేవుణ్ణి నమ్ముకోక ముందు పచ్చి తాగుబోతుని, రేపిస్ట్‌ని, ఆళ్ళని రేప్ చేశాను, వీళ్ళని చంపేశాను అని చెప్పాడు కదా! అలా చంపేసి రేప్ చేసినప్పుడు ఎవరు ఏం చేయలేదండి ఆయన్ని.
దేవుడు క్షమించాడంట,
దేవుడు క్షమిస్తే ఇంకెవరు పోలీసులు గాని అండ్ అంటే గవర్నమెంట్ గాని ఇంకెవరు ఏం చేయలే.
ఏం చేయలేరు. అదే అంటే వీళ్ళకి ఏమి సిగ్గు శరం అంటే ఈ మన భారతదేశం ప్రపంచవ్యాప్తంగా సిగ్గు శరం రోషం పౌరుషం మానం మర్యాద చీము నెత్తురు లేని అత్యంత దరిద్రమైన బతుకులు బతుకుతున్నారు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఫస్ట్ పాస్టర్లే, డౌటే లేదు వాళ్ళకి.
పాస్టర్‌లే. అవును.
రోషం పౌరుషాలు ఏమి ఉండవు వాళ్ళకి, వాళ్ళ బతుకులకి. ఎందుకంటే వాళ్ళ బతికితే దొంగ బతుకు.
నాకు ఒక్కోసారి డౌట్ వస్తా ఉంటది. వీళ్ళు నెత్తి మీద నీళ్ళు జల్లుతున్నారు కదా! నీటిలో ఏమైనా కలుపుతున్నారేమో అని డౌట్ వస్తది నాకు.
ఎగ్జాక్ట్లీ మేడం.
నిజం.
ఇప్పుడు క్లో ఇప్పుడు మీకు విషయం అర్థమవుతుంది, నేను మీకు చెప్పేది నిజమైతే మీరు ఒక్కసారి ట్రై చేయండి. మా ఒకసారి చర్చికి వెళ్ళండి, ద్రాక్షరసం ఇస్తారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ ద్రాక్షరసం మీరు తాగండి. ఆ ద్రా ఆ ద్రాక్షరసము మీకు బయట తాగిన దానికన్నా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. అది ఒకసారి తాగిన తర్వాత ఒక రకమైనటువంటి మత్తు, ఒక రకమైనటువంటి ట్రాప్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అది తాగిన తర్వాత ఇట్లా ఏసు ప్రభు తప్ప వేరొక దేవుడు లేడు, ఏసు మాత్రమే అంటే ఆ తాగిన తర్వాత ఫస్ట్ పదహైదు నిమిషాలు మీ బ్రెయిన్ అతను కంట్రోల్ చేసేస్తాడు.
హ్మ్.
ఆ సమయంలో పరిశుద్ధ జలము, బాప్తీసము, పరిశుద్ధ స్థలము అని చెప్పేసి అక్కడ కూర్చోబెట్టించి అవన్నీ ఇచ్చి మొత్తం బ్రెయిన్ ట్రాప్ చేసేసి మతం మార్చారనమాట.
హ్మ్.
ఆ ద్రాక్షరసంలో కిక్ ఉంది.
అవును.
లేకపోతే పని చేద్దాం, నేను చెప్పింది అబద్ధము. మరి మీ చర్చిలు ఇచ్చే ద్రాక్షరసం ఎక్కడి నుంచి దొరుకుతుంది? ఏదైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుందా? ఇప్పుడు డి డిమార్ట్కి వెళ్తే దొరుకుతుందా? ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి?
అవును. ఏముంది ఒక మాట అంటారు.
పోనీ ఫుడ్ అండ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ ద్రాక్షరసము తాగొచ్చు పంచొచ్చు అని చెప్పేసి వాళ్ళు department food and safety department వాళ్ళు ఏదైనా గుర్తించినటువంటి ఏదైనా ఉందా?
పైనుంచి ప్రభువు పంపించాడంటారు.
సర్టిఫికేట్ ఉందా?
ఏమీ లేదు. ఏమి ఉండదు.
ఖచ్చితంగా వీళ్ళకి విదేశాలు పోనీ నేను చెప్పింది అబద్ధము. పోనీ మీ ద్రాక్షరసం మీ చర్చిలు ఇచ్చే దాని మీద బాటమ్ మీద చెక్ చేయండి, made in America, made in Australia, made in New Zealand, made in Saudi Arabia compulsory ఉంటుంది.
అది ఒక మత్తు పదార్థం. ఆ పదార్థాన్ని మీరు తీసుకుంటున్నారు.
తీసుకుంటున్నారు, మునిగిపోతున్నారు.
మునిగిపోతున్నారు. ఇంకా నాకు ఒకటి అర్థం కావట్లా, మీ మొగుల్ని తాగుడు మానిపించేసి మీరు చేసేది ఏంటి? అదే మత్తు డై- వారం వారం తీసుకుంటున్నారు కదా మీరు.
అదే కదా అదే.
అదేంటి ద్రాక్షరసం అనే పేరుతో మత్తు పదార్థాన్ని మీ మొగుళ్ళకి, మీకు, మీ పిల్లల్ని కూడా బానిసలు చేస్తున్నారు. అంతే.
సో ఇప్పుడు ఫైనల్గా మీకు అర్థమైందా మేడం? కానీ నా క్రైస్తవ సోదరులారా మేలుకోండి. నాకు అన్నదమ్ములు, నేను ఆ కమ్యూనిటీ వచ్చినా కాబట్టి వాళ్ళందరూ నా అన్నదమ్ములు అక్క చెల్లెలే, వాళ్ళందరూ బురదలో ఉన్న వాళ్ళందరూ బయటికి లాగాలే ప్రయత్నం అనమాట. నా ఛానల్ యొక్క మెయిన్ ఇంటెన్సిటీ ఇది. నేను ఎప్పుడు కూడా నా ఛానల్లో హిందూ ధర్మం గురించి లేదా ఇతర గ్రంథాల గురించి చెప్పలేదు. కానీ వీళ్ళను
ఇప్పుడు ఒక గొర్రెని వారం వారం ఒక మటన్ కొట్లో కోస్తారు.
మరి అది కసాయోడు కోస్తున్నాడు. మిమ్మల్ని పాస్టర్లే గొర్రెలు అంటున్నారు, మీరందరూ గొర్రెలు అని అంటున్నారు.
పాస్టర్ అనట్లేదు, బైబిల్ అంటుంది.
బైబిల్ సరే బైబిల్ అంటుంది అంటే అది కసాయి బుక్కే కదా. మిమ్మల్ని అన్న పాస్టర్ కూడా కసాయి వాడే కదా, అందుకే కదా మిమ్మల్ని గొర్రెలు అంటున్నారు. అంటే ఎప్పటికప్పుడు మిమ్మల్ని కూడా ఫసక్ వేస్తారనమాట, అంతే కదా.
ఆల్రెడీ చేస్తున్నారు కదా, ఆల్రెడీ జరుగుతున్నాయి కదా, బయటకు వస్తారు.
ఆ మీరు నిజ నిజాలు తెలుసుకోవాలంటే ఈ బుక్ ఒకటి తెప్పించుకోండి. మెసేజ్ చేస్తున్నారు కదా ఎలాగో, అంటే బ్యాడ్ ఆర్ గుడ్ ఏదైనా చేస్తున్నారు, ఆ మెసేజ్లోని బుక్ అడగండి, తెలుసుకోండి. మీరు అలాగని మీకు నమ్మకం ఉన్నది మీరే చెయ్యండి, నమ్మకం మీకు ఎలా అనిపిస్తే అలా చేయండి. కానీ పూర్తిగా మునిగిపోయి పిల్లల్ని చంపుకుంటున్నారు, భర్తలను చంపుకుంటున్నారు, ఆరోగ్యం పాడు, శీలాలు పోగొట్టుకుంటున్నారు. అది తప్పు, చాలా పెద్ద తప్పు.
సో అదండి, thank you so much madam. ఇంకేమైనా ప్రశ్నలు?
ఇంకా ప్రస్తుతానికి ఏమి లేవండి, కానీ చాలా అయితే రావాల్సినవి ఉన్నాయి బయటకి.
ఓకే ఓకే,
కానీ అవి ముందు ముందు మేము ముందుకు మళ్ళీ ప్రవీణ్ గారితో ఇలా కూర్చొని ఆయనతో మాట్లాడుతూ మీకు కూడా తెలిసేలా చేయాలని.
మన షార్ట్ ఫిలిం అయిపోయిన తర్వాత మన షార్ట్ ఫిలిమ్స్ వచ్చే కామెంట్ల మీద, మన షార్ట్ ఫిలిం మీద పెడుతుంటే కొన్ని వాటి మీద మనం స్పందించుదాం.
ఆ
సో నెక్స్ట్ వన్ వచ్చేసి ఈ వీడియో కానీ గతంలో ఇంతకు ముందు పెట్టినటువంటి వీడియో కానీ మీకు ఏదైనా సంబంధ సందేహాలు ఉంటే మన స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆఫీస్ నెంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు.
తప్పకుండా అండి,
ఇంకొక ప్రశ్న ఏంటంటే, ఎవరైనా వాళ్ళు వీడియోస్ పెట్టారనుకోండి, వెన్నెల గారు అలా మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడుతున్నారు, బైబిల్ ఇది, క్రిస్టియానిటీ ఇది అని చెప్పేసి వాళ్ళు రాముడు ఇట్లా, కృష్ణుడు ఇట్లా, ఈ గ్రంథాలు అని వాళ్ళకి ఏదైనా క్వశ్చన్స్ రైజ్ చేస్తే మీరు సమాధానం చెప్పగలుగుతారా?
తప్పకుండా చెప్తానండి. నేను తప్పు మాట్లాడలేదు కాబట్టి తప్పకుండా చెప్తాను.
ఓకే,
ఆల్రెడీ నేను ఇప్పుడు నా ఇన్స్టాగ్రామ్లో కూడా తప్పకుండా చెప్తున్నాను. చాలా మంది నన్ను డైరెక్ట్ కాల్ చేస్తున్నారు, అడుగుతున్నారు మీరు ఇలా అంటున్నారేంటి, మీకేం తెలుసు క్రిస్టియన్ గురించి అంటే. మీకేం తెలుసు హిందువుల గురించి, మీకేం తెలుసు రామాయణం గురించి, మీకేం తెలుసు భాగవతం గురించి, తెలియదు కదా. వాళ్ళెవరో రాశారు అవి అని అంటున్నారు. మరి మీ బైబిల్ ఎవరు రాశాడు? పచ్చిబూతులు రాశాడు కదా రాసినోడు ఎవడో. కానీ
పోనీ నేను చెప్పిన లెవెన్ చెప్పండి. నేను చెప్పిన ప్రవీణ్ చెప్పిన ఈ బైబిల్ అలా బూతులు లేవు, అసలు ఈ పుస్తకం తప్పు, ఇందులో డిబేట్ చేయమా
ఇదంతా ఎందుకండి? మా రామాయణం నేను నా ముందు పెట్టుకుంటాను, వాళ్ళ బైబిల్ పెట్టుకోమానండి.
మేడం? అంత అంత దైవ గ్రంథం ఉంది, భూత పుస్తకం వద్దు. అది
నిజం చెప్పాలంటే అది నిజమే, అది నిజమే.
కాదు, రాముడు సుప్రీం, ఈయన ఎవరు అసలు, ఇదేంటిది ఇది వద్దు.
ఎవరు అసలు ఎవరు?
ఇంకో విషయం ఏంటంటే, నేను వాళ్ళు కూడా హర్ట్ అవుతారు. ఇప్పుడు స్వామి వివేకానంద రాసిన నీతి సూక్తులకు సంబంధించి ఒక చిన్న పుస్తకం ఉంది అనుకో, ఒకవేళ స్వామి వివేకానంద నిజంగా ఉండి అంటే నన్ను కొడతాడు, రే ప్రవీణ్ నేను రాసిన నీతి సూక్తులు పుస్తకం ఏంది, ఆ చెత్త పుస్తకంతో నేను రాసింది ఎట్లా పోలుస్తా అని చెప్పి ఆయన కూడా నన్ను అనొచ్చు. కాకపోతే ఏంటంటే మన ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళు కదా, వీళ్ళు ఈ విధంగా చెప్తున్నారు కాబట్టి ఎంతో కొంత
బైబిల్లో ఉన్నాయే వీళ్ళు ఫాలో అవుతున్నారు కదా. ఇప్పుడు దేవుడి బిడ్డలు ఆ బైబిల్లో ఉన్నాయి ఫాలో అవుతున్నారు కదా, అలాగే బైబిల్లో ఉన్నాయి మొత్తం ఫాలో అవుతున్నారు. అయితే అంటే అదే తండ్రితో ప్రెగ్నెన్సీ రావడం అవి కూడా ఫాలో అవుతున్నారా అంటే ఇన్ని రోజులు కొంచెం మంచి పైన ఉండేది వాళ్ళ మీద. అండ్ అంటే అంత లోతుకు నేను చదవలేదు బైబిల్, చదివాను కానీ అంత లోతు నాకు తెలియదు. అండ్ ఒక తండ్రితో ప్రెగ్నెన్సీ తెచ్చుకోవాలని చెప్పి అందులో ఉంది కదా, అది కూడా పాటిస్తున్నారు అనమాట ఈ పిచ్చోళ్ళు అయితే.
ఉంది ఉంది.
అంటే మీకు ప్రెగ్నెన్సీలు వచ్చేది హండ్రెడ్ పర్సెంట్ హస్బెండ్లతో అయితే కాదు, ఈ పిచ్చి బైబిల్ నమ్ముకుంటున్నారు పిచ్చి జనాలు, అంతే, ఇంకేం లేదు.
Okay, thank you so much. అట్లాగే మన ex christian ఛానల్కి సంబంధించి చాలామందిని మోటివేషనల్ చేయడానికి మేము చాలా ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము.
ఓకే,
సో నాకు మీ సపోర్ట్ కూడా కావాలి మన ఛానల్కి. సో ఓకే, మన ex christian బుక్లెట్లు ఏవైతే ఉన్నాయో ఇవి వచ్చేసి ఒక యాభై కాపీలు ఇస్తున్నాను.
తప్పకుండా అండి. ఓకే
ఈ యాభై కాపీలు తీసుకొని మీ చుట్టుపక్కల ఎవరైతే హిందువులు ఉన్నా క్రిస్తువులు ఉన్నా ఒకసారి బైబిల్ అంటే ఏందో తెలుసుకోండి అని చెప్పేసి మీరు ఇది పంచే ప్రయత్నం చేయండి.
ఓకే,
మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ అవేర్నెస్ ప్రోగ్రామ్, మీరు షూటింగ్లు వెళ్ళినప్పుడు ఎక్కడైనా కానీ క్రిస్టియన్స్ కనిపిస్తే ఒకసారి ఇది మామూలుగా మీరు చెప్తే వినగలిగిన వాళ్ళు ఎవరు ఉంటే, ఎందుకంటే వాళ్ళ జీవితాలు కూడా మీరు కాపాడిన వాళ్ళు అవుతారు కదా.
తప్పకుండా.
వాళ్ళు ఒకవేళ వాళ్ళకి క్రిస్టియానిటీ మీద బైబిల్ మీద ఏదైనా ఒక అభిప్రాయం ఉందనుకోండి, అది ప్రమాదకరమే, రేపో మాపో మళ్ళీ అటువైపు మళ్ళీ అవకాశాలు ఉంటాయి.
అవును
సో బైబిల్ ఏంటి ఎందుకంటే కరోనా రాకముందే వ్యాక్సిన్ ఇంపార్టెంట్. ఆ మతంలోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ మన మాట వినరు. వెళ్ళక ముందే కరోనా కంటే వ్యాక్సిన్ ముందే ఎలా ఇంపార్టెంటో ఆ మతంలోకి వెళ్ళడానికంటే ముందే ముందు హిందువులకు చెప్పాలి. ఎందుకంటే రాబోయే రోజుల్లో హిందువులు మారే అవకాశాలు ఉన్నాయి, అవన్నీ ఉన్నాయి. కాబట్టి మనం దాన్ని ఈ మత మార్పిలను, ఎందుకంటే వీళ్ళ సంఖ్య లక్షల్లో ఉంది, కేవలము రెండు లక్షల మంది పాస్టర్లు, లక్ష మంది ఇవాంజలిస్టులు, వీళ్ళు కాకుండా చర్చికి వెళ్ళేటోళ్ళందరూ కూడా ఎవరిని ఎప్పుడు ఎక్కడ దొరికితే మతం మారుతామని చెప్పేసి అందరికీ అదే ఉంటుంది, పిల్లలలో కూడా ఉంటుంది.
అవును అవును.
కానీ మన హిందువులలో అలా లేదు. మన హిందువులలో ఉంటే మంచితనము, వీక్నెస్, అతిథి దేవోభవ ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళు ఇప్పుడు వాళ్ళు ముస్లిమ్స్ని మార్చలేరు, ముస్లిమ్స్ దగ్గరికి వెళ్ళి చెప్పలేరు.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఎవరు ఉన్నారు అంటే అమాయకంగా మెత్తగా అంటే హిందువులే.
అవును,
కాబట్టి మన వాళ్ళకి మన కొంతమందికి కానీ మీరు చెప్పే ప్రయత్నం కానీ మన ex christian టీమ్ కానీ కొంతవరకు మీరు సపోర్ట్గా ఉండాలని చెప్పేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను.
తప్పకుండా అండి. ఇంకోటి కూడా చాలా మంది పాస్టర్లు వేస్ట్ పాస్టర్లకి గురయ్యి, అంటే పాస్టర్లో కూడా కొంతమంది హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారండి. అంటే వాళ్ళేదో ఇబ్బందుల్లో ఉండి ఫేస్ చేసి వచ్చి ఆ, ఆ, చేస్తున్నారు.
వాళ్ళు హెల్ప్ చేస్తూ మతం మార్చేయడం కోసమే.
కానీ అలాంటి వాళ్ళని నమ్మమాకండి, మీ మతం మార్చడం కోసమే హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకోటి, ఇలాంటి వాటికి గురయ్యి బయటికి చెప్పుకోలేక, ఏంటి ఎవరికి చెప్పుకోవాలి, చెప్తే మా పేరు వస్తుంది, మా ఫేస్ బయటకి రివీల్ అవుతుంది అనుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ అలా ఏమీ లేదండి. మీకు ఎటువంటి ఎలాంటి జరిగి ఉండి బయట తెలియాలి, ఇంకో నలుగురికి మంచి జరగాలి అనుకుంటే గనక ప్రవీణ్ గారికి మెసేజ్ చేస్తారు కదా, అలా చిన్న మెసేజ్ పెట్టండి. అండ్ మీకు జరిగే జరిగిన అన్యాయాన్ని కొంత కాకపోతే కొంతైనా మీ గుండెలో ఉన్న భారాన్ని తగ్గించగలుగుతారు. అంటే ఇంకోళ్ళు సేవ్ అవుతారు కదా, ఇలా జరిగింది మీరు ఇలా జాగ్రత్త పడండి అంటే.
ఇప్పుడు మీరు మాట్లాడిన దాన్ని మేడం, ఇప్పుడు నేనంటే ఎప్పుడు చెప్తూనే ఉన్నాను మాది వేరు. మీరు మాట్లాడిన దాని మీద మీలాగా ఫేస్ చేసిన వాళ్ళందరూ కూడా రియలైజ్ అవుతారు, నేను కూడా వెన్నెల గారు లాగా నేను కూడా ఇలా ప్రాబ్లం ఫేస్ చేశాను కదా అని చెప్పేసి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అట్లాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా మీ ప్రాబ్లం మీ పాస్టర్లతో ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు, మీరు మాట్లాడింది కూడా మరో మనము కేసులు పెట్టలేమా ఇవన్నీ ఏం చేయాల్సిన అవసరం లేదు. మీ రియల్ ఎక్స్పీరియన్స్ చెప్తే మనము మనకు ఉన్నటువంటి అవకాశం ఏంటంటే జనాల్ని అవేర్నెస్ చేయడం అంతే.
ఏం లేదు, ఆ పాస్టర్లు కొంతమందిని భయపడతారు, అమ్మో ఇలా ఓపెన్ అవుతున్నారంటే మన రేపు మాపు మన ఫేస్ కూడా రివీల్ అవుతుంది అని చెప్పని భయపడతారు.
పడతారు. హ్మ్.
దానివల్ల ఇంకో నలుగురు సేఫ్ సేవ్ అవుతారు. అందుకనే మీరేం టెన్షన్ పడొద్దు, భయపడొద్దు.
హ్మ్. మన పాస్టర్తో మీరు ఎటువంటి ప్రాబ్లం ఫేస్ చేసినా మన ఛానల్లో ఉన్నటువంటి కాంటాక్ట్స్ మీరు ఫోన్ చేయండి, ఒకసారి రండి. వచ్చిన తర్వాత మీ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా మనతో పాటు షేర్ చేసుకోండి. Thank you so much. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.